నమస్తే అండి, welcome to Dharani Talkies. మీరందరూ నా వీడియోల్ని చాలా బాగా ఆదరిస్తున్నారు, అందరికీ షేర్ చేస్తున్నారు, చాలా thanks అండి. మనం ఏదో ఒక సందర్భంలో యక్ష ప్రశ్నలు అని వింటూ ఉంటాం. ఎవరైతే విసిగిస్తూ ఉంటారో ఇంట్లో పెద్దవాళ్ళు పిల్లల్ని అంటారు, అబ్బా యక్ష ప్రశ్నలు వేసి విసిగించకు అని. ఈ యక్ష ప్రశ్నల వెనకాల చాలా పెద్ద కథ ఉందండి. యమధర్మరాజు యక్షుని రూపంలో అరణ్యవాసంలో ఉన్నప్పుడు ధర్మరాజు అడిగిన ప్రశ్నలు అనమాట. ఈ ప్రశ్న జవాబు ఈ రెండు కూడా అందరికీ ఉపయోగపడే ప్రశ్నలు, అందరికీ ఉపయోగపడే సమాధానాలు అనమాట అవి. అది మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఇప్పుడు ఆ ప్రశ్నలు, యక్షుడు అడిగిన ప్రశ్నలు, అలాగే ధర్మరాజు చెప్పిన సమాధానాలు చెప్తూ ఉన్నాను, చూడండి. యక్షులు అడుగుతారు కదా, ఏది గొప్ప భాగ్యం? ఆరోగ్యం గొప్ప భాగ్యం. గొప్ప ఆనందం ఏది? సంతృప్తి. నిజమైన జ్ఞానం ఏది? భగవంతుని తెలుసుకోవడం. దయ అంటే ఏమిటి? అందరూ సంతోషంగా ఉండాలనుకోవడం. అజ్ఞానం అంటే ఏమిటి? తన కర్తవ్యం ఏమిటో తెలియకుండా ఉండడమే అజ్ఞానం. ఉత్తముడంటే ఎవరు? అందరికీ మంచిని కోరేవాడు. సోమర్తనం అంటే ఏమిటి? తన కర్తవ్యం తెలిసినా దాన్ని నిర్వర్తించకపోవడం. ఒకరిని బ్రాహ్మణుగా చేసేది జన్మ, శీలమా, అధ్యయనమా, వివేకమా? వీటిలో ఏది ఉంటే బ్రాహ్మణుడు అంటారు? జవాబు ఆయన ఏం చెప్తారంటే ధర్మరాజు, వీటిలో ఏదీ కాదు, నడవడిక మాత్రమే ఒకరిని బ్రాహ్మణుడిగా గుర్తిస్తుంది అని. నిజమైన సంతోషి ఎవడు? రుణం లేనివాడు నిజమైన సంతోషి, అప్పు లేనివాడు నిజమైన సంతోషిట. ప్రపంచంలో అత్యంత విచిత్రమైనదేది? వీరు ధర్మరాజు ఏం చెప్తున్నారంటే, కొన్ని వేల మంది రోజు మరణిస్తున్నారు. అదే సమయంలో బతికి ఉన్న వాళ్ళు తాము శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతామని భావించుకుంటూ ఉంటారు. ఇదే అన్నిటికన్నా చాలా చిత్రమైన విషయం. మరి సంతోషానికి మంచి బాట ఏది? సత్ప్రవర్తన కలిగిన వాళ్ళు
చూపించారో అదే.
సంతోషానికి మంచి బాట అని.